ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాంలో భాగంగా మా POLICE స్టేషన్లు క్లీన్ చేయాలనే ఉద్దేశంతో, అంటే మాకు ప్రతి వారంలో ఒకరోజు
బాబు ఆపు, సౌండ్ ఆపు.
ఫిట్టింగ్ డ్యూటీ అనేది ఉంటుంది. అదే కాకుండా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంటే మనము అంటే మన ఆరోగ్యం బాగుంటుంది, అట్లాగే మనము పని చేసుకోవాలని చెప్పేసి ఉత్సాహం కూడా పెరుగుతుంది. సో అందుకోసము ఈ POLICE స్టేషన్లో కొద్దిగా ప్రిమిసెస్ మొత్తం గడ్డి ఎక్కువ విరిగిపోయింది. అందరినీ మోటివేట్ చేసేసి మా ఇన్స్పెక్టర్ సుధాకర్, తర్వాత ASI Bhavani, women police station SI Sumana, వీళ్ళందరినీ అశోక్, వీళ్ళందరినీ పార్టిసిపేట్ చేసి మన POLICE స్టేషన్స్ను మొత్తం క్లీన్ చేసేసి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు మార్నింగ్ 7 o'clock నుంచి స్టార్ట్ చేసినాం. ఇక్కడే కాకుండా మొత్తం మా MANCHERIAL జిల్లాలో అన్ని POLICE స్టేషన్లలో కూడా ఈరోజు clean and green programme start చేసుకున్నాం. ఇది అంటే ఇది ఒక్కటే రోజు ఈ రోజుతోనే అది కాదు, ప్రతి వారం శనివారంను ఇట్లనే మేము పరిసరాలను శుభ్రం చేసుకుంటూ మనకు ఆయువు అంటే ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని చేపట్టినాము. Thank you.